అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ముప్పై ఎనిమిదవ భాగము. రచయిత వేదస్విని గారు. వీర్ చాలా ఆవేశంగా, అంటే అమ్ముపై అఘాయిత్యం చేసిన వాళ్ళు ఎవరో మీకు కూడా తెలియదా అని అంటాడు. మహాలక్ష్మి వాళ్ళు ఎవరో నాకు తెలియదు, కానీ వాళ్ళు ఎవరో తెలిసింది రాధాకృష్ణ గారు మనస్విని మాత్రమే అని చెప్తుంది. వీర్ కొంచెం డిసప్పాయింట్ అవుతాడు. కానీ ఏదో ఒక రకంగా వాళ్ళ గురించి తెలుసుకోవాలని దృఢంగా నిశ్చయించుకుంటాడు. మహాలక్ష్మి అమ్ము గురించి చెప్తూ, ఈ సిటీకి తీసుకువచ్చిన తర్వాత మనస్వినికి పది రోజులకు కళ్ళు తెరిచి చూసింది. అసలు డాక్టర్స్ బ్రతక ఛాన్సే లేదని చెప్పారు. కానీ నా బిడ్డ ప్రాణాలతో బయటపడింది. తరువాత నా బిడ్డ కనీసం తల్లిదండ్రులమైన మమ్మల్ని కూడా దగ్గరికి రానివ్వలేదు. మమ్మల్ని కనీసం గుర్తు కూడా పట్టలేదు. ఇక రాధాకృష్ణ గారిని చూస్తే అయితే చాలా భయపడి ప్యానిక్ అవుతూ ఫిట్స్తో పడిపోయేది. రాధాకృష్ణ గారితో నా దగ్గరకు రావద్దు అని అంటూ, నన్ను ముట్టుకోవద్దు, నన్నేం చెయ్యొద్దు అని అంటూ చేతికందిన వస్తువులన్నీ రాధాకృష్ణ గారి మీద విసిరివేస్తూ ఉండేది. గట్టిగా అరుస్తూ ఉండేది. ఒక తండ్రిగా తన కూతురు పరిస్థితి చూసిన రాధాకృష్ణ గారు మానసికంగా కృంగిపోయారు. రెండు నెలల తర్వాతనే తల్లినైనా నన్ను దగ్గరికి రానిచ్చింది. మనస్విని పడ్డ నరకం అంతా ఇంత కాదు. అందుకే మనస్విని సైకాట్రిస్ట్కి చూపించాము. దాంతో మనస్విని కొద్ది కొద్దిగా మాతో మాట్లాడటం కొంచెం ప్రశాంతంగా ఉండేది. కానీ తను మా ముందు మామూలుగా ఉన్నట్లు నటించేది. మమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక మనస్విని శారీరకంగా కోల్పోవటానికి మూడు నెలలు పట్టింది. మానసికంగా మాత్రం ఇప్పటికీ కూడా కోలుకోలేకపోతుంది. మా బిడ్డని అలా చూసి మేము ఎప్పుడో చచ్చిపోయాము. మా మనసులు ఎప్పుడో చచ్చిపోయాయి. కాకపోతే మా బిడ్డ కోసం ప్రాణాలతో బ్రతుకుతున్నాము అని ఈ పన్నెండు సంవత్సరాలలో తను ఒంటరి జీవితమే గడిపింది. అసలు ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడేది కాదు. ఒక్క నీ చిన్నప్పటి ఫోటో పట్టుకొని మాత్రం గంటలు గంటలు మాట్లాడేది. వీర్, తను నిన్ను ఒక్క క్షణం కూడా మర్చిపోలేదు వీర్. నాకు అప్పుడు అనిపించింది నువ్వు ఆ టైంలో తన పక్కన ఉంటే తన సంతోషంగా ఉండి ఉండేదే కావచ్చు అని. కానీ నేను అలా ఆశించటం అత్యాశ అవుతుంది కదా. రాధాకృష్ణ గారి హెల్త్ బాగోలేకపోతే ఈ రెండు సంవత్సరాలుగా తను బయట ప్రపంచంలోకి అడుగుపెట్టింది అని తన లోపల ఉన్న బాధనంతా బయటపెట్టి ఏడుస్తూ ఉంటుంది మహాలక్ష్మి. నిత్య మహాలక్ష్మిని ఓదారుస్తూ ఉంటుంది. మహాలక్ష్మి నిత్యతో మనస్విని ఉండగా కూడా మేము నిన్ను ఎందుకు తీసుకొచ్చి పెంచుకుంటున్నామో తెలుసా? ఎందుకంటే నిన్ను గుడిలో మొదటిసారి చూసినప్పుడు మనస్విని నీకు ఎవరూ లేరు అని, తనలాంటి పరిస్థితి నీకు రాకూడదు అని నిన్ను మాతో పాటే తీసుకువెళ్ళాలని చెప్పింది. రాధాకృష్ణ గారు కూడా తన బిడ్డ అడిగిన కోరికను కాదనకుండా నిన్ను మాతో పాటు తీసుకువెళ్ళి పెంచుకున్నాము. నిన్ను పెంచుకున్న రుణం నువ్వు తీర్చుకున్నావు.
నువ్వు తీర్చుకున్నావు తల్లి. నా బిడ్డను నాకంటే ఎక్కువగా కంటి పాపలా చూసుకుంటున్నావు. అసలు నిన్నే కాదు, రాధాకృష్ణ గారు అనాథాశ్రమం కూడా మనస్విని చెప్పిందాన్నే చూసుకుంటున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు ఉన్న పిల్లల పరిస్థితియే ఈ విధంగా ఉంటే ఎవరు లేని అనాథ పిల్లల గురించి పట్టించుకునే నాదుడే ఉండడు కదా అని. అందుకే రాధాకృష్ణ గారు మొదట్లో అనాథాశ్రమం నడిపించడం చాలా కష్టంగా ఉన్నా కూడా ఈ పన్నెండు సంవత్సరాలుగా అక్కడ పిల్లలకి ఏది ఎక్కువ లేని ఆడపిల్లలకు ఎలాంటి లోటు లేకుండా చూసుకునేవారు. ఇప్పుడు ఆ పిల్లలకి ఆ నీడ పోతుందేమోనని, బిజినెస్ వల్ల కూడా ఎంప్లాయీస్ నష్టపోతారని అమ్ము తన గతాన్ని పక్కన పెట్టి బయట ప్రపంచంలోకి వచ్చింది అని అంటూ మనస్విని గురించి చెబుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఇదంతా విన్న రాజేంద్ర వీర్లు అమ్ము గొప్పతనాన్ని, మంచి మనసును చూసి గర్వపడుతూ ఉంటారు. తను అంత బాధలో ఉండి కూడా మరొకరి బాధను అర్థం చేసుకోవటం అంటే ఎంత పెద్ద మనసు ఉండాలి కదా. ఆ మనసు అమ్ముకి ఉందని గర్వంగా ఫీల్ అవుతాడు. నిత్య మహాలక్ష్మితో thank you అమ్మా, thank you so much. నేనెవరో కూడా మీకు తెలియదు, కానీ నా కోసం ఆలోచించి మీరు నన్ను మీ ఇంటికి తీసుకువెళ్లారు. మీ బిడ్డతో సమానంగా చూసుకున్నారు. నాకు మంచి జీవితాన్ని ఇచ్చారు. నాకు జీవితంలో అన్నీ ఉన్నాయి అమ్మా. ఇక మనస్విని జీవితంలో కూడా ఖచ్చితంగా అన్నీ ఉంటాయి. అన్ని సంతోషాలు తను కూడా చూస్తుంది, అనుభవిస్తుంది అని అంటుంది నిత్య. మహాలక్ష్మి కాస్త సంతోషిస్తూ అలా జరిగితే ఎంత బాగుంటుందమ్మా, కానీ మనస్విని అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశంలోనే లేదు. తను ఇంకొక వ్యక్తిని తన లైఫ్ పార్ట్నర్గా యాక్సెప్ట్ చేస్తుందా? నేను కూడా మొదట్లో పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టాను, కానీ లాభం లేదు. ఒకవేళ మనమందరం ఫోర్స్ చేసి పెళ్లికి ఒప్పించినా కూడా మనస్విని గురించి మనం దాచి పెళ్లి చేయలేము. మనస్విని అందుకు ఒప్పుకోదు. ఒకవేళ మనస్విని గురించి అన్ని విషయాలు చెప్పి పెళ్లి చేద్దాం అనుకున్నా, మనం చెప్పి పెళ్లి చేద్దాం అనుకున్న మనస్విని పెద్ద మనసు చేసుకొని ఎవరు స్వీకరిస్తారు? తనని తన ఒంటిపై ఉన్న గతం తాలూకా చేదు గుర్తులను చూసి సంతోషంగా ఎవరు చూసుకుంటారు? పెళ్లి వల్ల తన జీవితం ఇంకా నరకం కాకూడదు కదమ్మా. ఈ సమాజం అలాంటి ఆడపిల్లలకి గౌరవం ఇవ్వదమ్మా. దానికన్నా మనస్విని అలాగే పెళ్లి చేసుకోకుండా ఉండిపోవటమే మంచిది. కాకపోతే నేను కోరుకునేది తను ప్రశాంతంగా కొంచెమైనా సంతోషంగా ఉంటే చూడాలని అంతే అని ఎమోషనల్ అవుతూ ఉంటుంది మహాలక్ష్మి. మహాలక్ష్మి గారు చెప్పిందంతా విన్న విరాన్స్ చక్రవర్తి చాలా కోపం, ఆవేశం వస్తూ ఉంటాయి. తన మీద తనకే అసహ్యం వేస్తూ ఉంటుంది. తను అమ్ము తన మీద ఎంత ప్రేమను పెంచుకుందో మహాలక్ష్మి గారి మాటల్లో విన్న విరాన్స్ తల్లడిల్లిపోతూ ఉంటాడు. తన అమ్ముని తన ప్రాణంగా చూసుకోవాలనుకున్న వీర్ మనస్విని అనుభవించిన నరకాన్ని తలుచుకుంటే వీర్ గుండె మండిపోతూ ఉంటుంది. నేను నా అమ్ము దగ్గర ఉండి ఉంటే అమ్ము ఈ పాటికి నార్మల్ అయి హ్యాపీగా అందరిలా సంతోషంగా జీవిస్తూ ఉండేది. తన గతాన్ని మర్చిపోయేది. అమ్ము ఇన్ని సంవత్సరాలు నరకయాతన పడటానికి నేను కూడా ఒక కారణమయ్యాను. నేను నా అమ్ముని ఆ క్షణంలో నా అక్కున చేర్చుకొని ఉంటే తను ఇంతలా బాధపడేది కాదు అని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. రాజేంద్ర చక్రవర్తి వీర్ భుజంపై చేయి వేసి మన చేతుల్లో లేని వాటిని మనం ఏం చేయలేం వీర్ అని ధైర్యం చెప్తూ ఉంటాడు. విరాన్స్ చక్రవర్తి వెంటనే మహాలక్ష్మితో, ఆంటీ నేను మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. మీకే కాదు ఇక్కడ ఉన్న వారందరికీ చెప్పాలనుకుంటున్నాను అని అంటాడు. మహాలక్ష్మి గారు ఏంటి వీర్ చెప్పండి అని అంటుంది. నేను అమ్ముని నా జీవితంలోకి వచ్చిన క్షణమే అమ్ముని నా దగ్గర నుండి ఎక్కడికి పంపించాలని అనుకోలేదు. అమ్ములో మా అమ్మను చూసుకున్నాను. అమ్ము అమ్మ చనిపోయిన బాధల నుండి నన్ను బయటపడేసి నాకు ఫ్యూచర్ని ఇచ్చింది. నా తండ్రిని నాకు దగ్గర చేసింది. అప్పుడే నేను డిసైడ్ అయిపోయాను అమ్ము నాకు మాత్రమే సొంతం అని. కానీ మా మధ్యన ఉన్న బంధాన్ని ఏ పేరు పెట్టాలో అప్పుడు ఆ వయసులో నాకు తెలియలేదు. కానీ అమ్ము అంటే నాకు ప్రాణం. అమ్ము లేకుండా నేను ఉండలేను అన్నది మాత్రం నాకు తెలుసు. అమ్ము చనిపోయిందని అందరూ చెప్పినా నా మనసు మాత్రం నమ్మలేదు. ఈ పన్నెండు సంవత్సరాలలో ఒక్కొక్క క్షణం నా అమ్ము మీద నా ప్రేమ పెరిగింది తప్ప అమ్మును మర్చిపోయింది అనేదే లేదు. ఇప్పుడు కూడా నాకు అమ్ముకి మధ్య ఉన్న సంబంధం అలౌకికతమైనది. ఆ బంధానికి ఏ పేరు పెట్టాలో కూడా నాకు తెలియదు. కానీ అమ్ము మాత్రం నా సొంతం. నేను అమ్ముకి, అమ్ము నాకు ఎప్పుడో సొంతమైపోయాము. ఇక సమాజం దృష్టిలో, మీ దృష్టిలో అమ్ముని పెళ్లి చేసుకొని అమ్ముని నా సొంతం చేసుకుంటాను. తనతో జీవితాంతం ఉండిపోతాను. మీ అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని వీర్ నిక్కచ్చిగా చెప్పేస్తాడు. ఆ మాటలు విన్న మహాలక్ష్మి ఒక్కసారి తను వింటుంది నిజమా కాదో అని కాని సిచ్యువేషన్లో ఉండిపోయింది. మహాలక్ష్మికి ఆనందంతో కళ్ళల్లో నుండి కన్నీళ్లు ఉబికి వస్తున్నాయి. వీరాన్స్ చక్రవర్తి ఏంటాంటీ ఏం మాట్లాడటం లేదు అని అంటే మహాలక్ష్మి ఆ దేవుడే ప్రత్యక్షమై వరం ఇస్తానని అంటూ ఉంటే నాకు మాటలు ఎలా వస్తాయి వీర్? కానీ నేను నా బిడ్డ గురించి, నా స్వార్థం గురించి ఆలోచించుకోలేను కదా. మీ గురించి, మీ వంశ మర్యాద గురించి, పరువు ప్రతిష్టల గురించి ఆలోచించాలి. మీ వంశానికి మచ్చ వస్తుంది కదా. ఈ నిర్ణయం నీ ఒక్కడిదే కదా. పెళ్ళి అంటే అందరూ ఒప్పుకోవాలి కదా అని అంటూ రాజేంద్ర వైపుకి చూస్తుంది మహాలక్ష్మి. రాజేంద్ర చక్రవర్తి సీరియస్గా ఏ మచ్చ గురించి, ఏ పరువు ప్రతిష్టలు, గౌరవం గురించి మాట్లాడుతున్నావు మహాలక్ష్మి? ఇప్పుడంటే అన్నావు కానీ ఇంకెప్పుడు కూడా నా ఇంటి బిడ్డ గురించి అలా తక్కువ చేసి మాట్లాడే ధైర్యం చేయకు. అయినా నా అమ్ము నా ఇంటి కోడలైతే నా పరువు ప్రతిష్టలు వంద రెట్లు పెరుగుతాయి తప్ప ఎలాంటి మచ్చ ఉండదు. ఆ చందమామకైనా మచ్చ ఉంటుందేమో కానీ మా అమ్ముకి ఎలాంటి మచ్చ లేదు. ఒకవేళ అమ్ముకి వీరికి పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేకపోయినా, వీర్ అమ్ములు ఫ్రెండ్స్గా మిగిలిపోయినా, వాళ్ళ మధ్య ఎలాంటి ఫీలింగ్స్ లేకపోయినా ముందు నుండి నేను అనుకున్నట్టుగా అమ్ము నా ఇంటి బిడ్డ. తన మీద నాకున్న ప్రేమ ఎప్పుడు తగ్గదు. అమ్ముకి కూడా నా మీద ఉన్న గౌరవం, ప్రేమ కూడా తగ్గవు. ఇప్పుడు అమ్ము నా ఇంటి బిడ్డతో పాటు నా ఇంటికి కాబోయే కోడలు, నా వంశానికి ముందుకు తీసుకెళ్లే నా ఇంటి సంతాన లక్ష్మి. వీరి అభిప్రాయమే నా అభిప్రాయం. వాళ్ళిద్దరికీ ఇష్టమైతే ఈ పెళ్లి చేయటంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్తాడు రాజేంద్ర చక్రవర్తి. మహాలక్ష్మి కొంచెం గిల్టీ ఫీలింగ్తో నన్ను క్షమించండి రాజేంద్ర గారు, మీ గొప్పతనం గురించి, మీ మంచి మనసు గురించి తెలిసి కూడా నేను అలా మాట్లాడాను అని అంటుంది. తర్వాత మహాలక్ష్మి వీర్ని చూస్తూ, వీర్ నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అది పెళ్లికి ముందే నీకు తెలియాలి. చెప్పాల్సిన బాధ్యత నాకుంది అని మహాలక్ష్మి చాలా ఇబ్బంది పడుతూ తడబడుతూ కన్నీళ్లతో, ఒక ఆడదానిగా ఈ విషయం ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నువ్వు అర్థం చేసుకుంటావని చెప్తున్నాను వీర్. అమ్ముపై జరిగిన దాడికి గుర్తుగా అమ్ము శరీరంపై ఇంకా ఆ ఘాట్లు చెదిరిపోలేదు. అవి జరిగిన దారుణాన్ని అనుక్షణం గుర్తు చేయటానికి అన్నట్లుగా నా బిడ్డని క్షణక్షణం చిత్రహింసలు పెడుతూ అమ్ము శరీరంపైనే ఇంకా ఉన్నాయి అని అంటూ ఆగిపోతుంది మహాలక్ష్మి. మహాలక్ష్మికి వీరు తన బిడ్డని యాక్సెప్ట్ చేస్తాడో లేదో అన్న భయం తన మనసులో ఏదో ఒక మూలన ఉంది. వీరు వణుకుతున్న మహాలక్ష్మి చేతులు గట్టిగా పట్టుకొని, నాకు తెలుసా ఆంటీ, మీరు ఏమి మీరు ఏం చెప్పనవసరం లేదు అని అంటూ ఉంటాడు. మహాలక్ష్మి గారు కూడా చాలా ఎమోషనల్ అవుతూ వీరిని గట్టిగా హగ్ చేసుకొని, ఇన్ని రోజులు నా కూతురు పడిన బాధకి నువ్వు ఓదార్పుగా వస్తానని అంటున్నావు. పెద్ద మనసు వీర్ నీది. నా కూతురికి ఆ దేవుడే భర్తగా రాబోతున్నాడు. ఇన్ని రోజులు నా కూతురు అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు లేరు అని అనుకున్నాను. కానీ ఇప్పుడు నా కూతురు అంత అదృష్టవంతురాలు ఎవరూ లేరని అనిపిస్తుంది అని ఎమోషనల్ అవుతూ ఉంటుంది మహాలక్ష్మి. వీర్ మాత్రం, ఆంటీ అదేం లేదు, ఎవరికైనా ఆ దేవుడు అమ్మ రూపంలో ఉంటాడు. కానీ ఆ దేవుడు అమ్మని నాకు నా చిన్న వయసులోనూ దూరం చూశాడు. నేను మా అమ్మని అమ్ములో చూసుకుంటున్నాను. నాకు అమ్మ అమ్ము రెండవ అమ్మగా, నాకు జీవితాంతం తోడుగా ఉండే నా భార్యగా, రేపు నా పిల్లలకు తల్లిగా, నా ఫ్రెండ్గా ఉంటుంది. నాకు జీవితంలో అంతకన్నా సంతోషం ఇంకా ఏదీ లేదు అని అంటాడు విరాంశ్ చక్రవర్తి. మహాలక్ష్మి టెన్షన్ పడుతూ, అసలు మనస్విని ఈ పెళ్లికి ఒప్పుకుంటుందా వీర్? తను అప్పుడప్పుడు బిహేవ్ చేసే విధానం చూస్తే తనకి పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది. నువ్వు తనని భరించగలవా? తను నిన్ను దగ్గరికి రానిస్తుందా? నీకు అంత సహనం ఉందా అని అడుగుతుంది. వీర్ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా, నాకు పూర్తి నమ్మకం ఉందంటే మనస్విని మునుపటి అమ్ములా మారిపోతుంది నా ప్రేమతో. నా అమ్ముని నేను మార్చుకుంటాను. మీరు ఎలాంటి సంశయాలు పెట్టుకోకండి అని ధైర్యాన్ని ఇస్తాడు. విరాంశ్ మాటలు విన్న రాజేంద్ర చక్రవర్తి, మహాలక్ష్మి, నిత్య దేవులు వీరిని చూస్తూ, ఇలాంటి మనుషులు కూడా ఉంటారా? ఇంతలా ప్రేమను పెంచుతారా? ప్రేమించిన వాళ్ళ కోసం ఏదైనా చేస్తారా అని ఆశ్చర్యపోతూ ఉంటారు. వీరు ఈ విషయాల గురించి అమ్ముకి ఏం తెలియకూడదు ఆంటీ. అమ్ము ఖచ్చితంగా పెళ్ళికి ఒప్పుకుంటుంది. నాకు ఆ నమ్మకం ఉంది. కానీ దానికి మీ హెల్ప్ కావాలి అని అంటాడు. సరే వీర్, నువ్వు ఎలా చెప్తే అలాగే చేద్దామని మహాలక్ష్మి నిత్యని దేవుని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ వీర్ రాజేంద్రని గట్టిగా హగ్ చేసుకొని, ఇక అమ్ము ఎప్పటికీ నా నుండి దూరం కాదు డాడ్, లైఫ్ లాంగ్ నాతోనే ఉంటుంది కదా అని అంటూ సంతోషపడిపోతూ ఉంటాడు.